Hi friends, welcome back to my channel. గొంగళి పురుగులు చూసారండి ఎలా పట్టేసినాయో. పారిజాతం చెట్టు అండి ఇది. ఆ పురుగులు చూస్తే నాకు అసలు భయం అండి. ఎందుకంటే చిన్నప్పటి నుంచి గొంగళి పురుగులు అంటే హడిలిపోతూ ఉంటాను నేను. ఇప్పుడు మొక్కల్లోకి వెళ్ళడానికి కూడా భయం వేస్తుందండి. చూసారా ఆకులన్నీ ఎలా తినేస్తుందో. చెప్పాను కదండి, బటర్ఫ్లైస్ వచ్చాయని మనం ఆనందపడితే వెంటనే అవి గుడ్లు పెట్టేసి వెళ్ళిపోతాయి. నేను ప్రతి ఆకు చూసుకుంటూనే ఉంటానండి. అయినా కానీ ఒక్కసారిగా ఇలా గొంగళి పురుగులు వచ్చేసరికి నాకు చాలా భయం వేసింది. ఇవి ఎలా పోతాయా ఎలా పోతాయా అనుకున్నాను అనమాట. చూసారా ఆకులన్నీ చూడండి ఎలా తినేసినాయో. చాలా వరకు అండి ప్రతి మొక్కని తినేసినాయండి. అంటే అవి గుడ్లు పెట్టిన వెంటనే ఇమీడియట్గా పెరిగిపోతాయండి. మనం చూసుకుంటూనే ఉంటాం, వెంటనే పెరిగిపోతూ ఉంటాయి అన్నమాట. ఆ టైం కూడా ఇవ్వవు అవి తినడానికి. నాకు అది అర్థమైందనమాట. ఈ అక్కడికి ఆకులు ఆకు వెనకాల గుడ్లుంటే అవన్నీ తీసేస్తున్నాను. తీసేస్తున్నా సరే ఒక్కసారిగా ఇలా గొంగళి పురుగులు వచ్చేసరికి నాకు భయం వేసిందండి. అది దానికోసం ఒక మెడిసిన్ తయారు చేద్దామని చెప్పని పుల్ల మజ్జిగ ఉందండి. ఇది ఆవు పాలదే. ఆవు పాలు పుల్ల మజ్జిగ చాలా మంచిది గేదె పాలు కన్నా అని అంటున్నారు కదా, అందుకోసం అని చెప్పని ఇలా ఆవు పాలు మజ్జిగ ఉంటే దాన్ని ఒక మూడు నాలుగు రోజులు పులవబెట్టానండి. తర్వాత అందులో చాయ్ పసుపు వేసాను అనమాట. ఈ పసుపు కూడా బాగా పనిచేస్తుందండి, యాంటీబయాటిక్గా పనిచేస్తుంది, పురుగులు అవి కూడా పోవటానికి కూడా పనిచేస్తుంది అనమాట. తర్వాత ఇందులో కొద్దిగా ఇంగు వేసానండి. మామూలుగా మనం తాలింపుల్లో వాడుకుంటాం కదా, అదే ఇంగువ పౌడరే ఉంది నా దగ్గర, మొక్క అయితే లేదు, ఆ పౌడరే వేసానండి. అది చాలా కొద్ది మొత్తం చాలు. అంటే ఎలా అయినా గొంగళి పురుగులు పోవాలి అని చెప్పని నేను చేసిన పని అండి ఇది. ఇది కూడా నేను యూట్యూబ్ వీడియోలో చూసి నేర్చుకున్నదేనండి. ఇదంతా వేసి బాగా కలపాలన్నమాట. చక్కగా అదంతా కలిసిపోయిన తర్వాత గోమూత్రం అండి. ఇదైతే ఫిల్టరైజ్ చేసిన గోమూత్రం అండి, ఒరిజినల్ కాదు. అందుకని ఒక రెండు మూతలు వేసాను అనమాట గోమూత్రం ఈ గిన్నెకి సరిపడా వేసి ఇవి మొత్తం బాగా కలిసేలా కలుపుకోవాలండి మనం. ఈ గోమూత్రము, పసుపు, తర్వాత ఇంగువ, ఇవి బాగా పనిచేస్తాయండి. గొంగళి పురుగులే కాదు, ఏ క్రిమికీటకాదులు కూడా రాకుండా చాలా బాగా పనిచేస్తుంది అనమాట. దాన్ని ఇప్పుడు నేను బకెట్లోకి తీసుకుని బకెట్ నిండా నీళ్లు పట్టేశానండి. ఇది పది లీటర్ల బకెట్ అండి. ఈ బకెట్ నిండా పట్టేస్తే ఇలా అవుతుందన్నమాట మనకి ద్రావణం. ఇప్పుడు నేను చెప్పాను కదండి స్ప్రే చేసుకోవడం. స్ప్రే అనేది నేను కళ్ళాపు టైప్లో చల్లుతాను కాబట్టి నేను చూపిస్తున్నానండి. ప్రతి మొక్కకి ఇలా చల్లానండి. ఇలా చల్లితే చాలా వరకు రిజల్ట్ ఉంటుందండి. అంటే పూర్తిగా పోతాయని అయితే నేను చెప్పను, చాలా వరకు గొంగళి పురుగులు కంట్రోల్ అయిపోయినాయండి. పారిజాతం చెట్టు మీద అయితే నాకు కనిపించడం లేదు కూడా, ఎందుకంటే నేను ఈ వీడియో తీసి కూడా ఒక నాలుగు రోజులు అయింది. ఇప్పుడు చూస్తే అంతగా కనిపించట్లేదు. వీడియో తీసేటప్పుడు మీకు పెట్టాను, రిజల్ట్ కూడా చూసిన తర్వాత వీడియో అప్లోడ్ చేద్దామని కొంచెం ఆగానండి నేను. ఇగోండి ప్రతి మొక్క మీద ఇలా కళ్ళాపు చల్లినట్టు చల్లుకోవడమే. చల్లుకుంటే ఏ పురుగులైనా పోతాయండి. కొంచెం మీలీ బగ్స్ అవి కూడా పోతాయి ఈ పుల్ల పెరుగు పసుపు ద్రావణానికి అనమాట. కొద్ది కొద్దిగా మీలీ బగ్స్ కూడా వస్తున్నాయండి. వర్షాలు పడ్డప్పుడు మీలీ బగ్స్ కూడా అటాక్ అవుతాయి అన్నమాట మొక్కలకి. అవి గొంగళి పురుగులు కూడా పోతాయండి. గొంగళి పురుగులు వస్తే మొత్తం చెట్లన్నీ తినేస్తాయి. అందుకోసం అని చెప్పని నేను ఇలా చల్లుతున్నాను అనమాట. ఈ పుల్ల మజ్జిగ ద్రావణం అయితే ఎంత అద్భుతమో అంత అద్భుతం అండి. పనిచేసిందండి, చాలా బాగా పనిచేసింది. అందులో మనం వేసేది కూడా పసుపు కూడా కొన్న పసుపు కాకుండా, రంగు కలిపింది కాకుండా ఇలా మనం చాయ్ పసుపు కొమ్ములాడించుకున్నది వాడుకుంటే చాలా బాగా పనిచేస్తుంది. అందులో వేసింది ఇంగువ, అన్నీ వంటింట్లో వస్తువులేనండి, కానీ చాలా బాగా పనిచేస్తుంది. చూడండి, ముళ్ళగొండ చెట్టు అయితే పూర్తిగా తినేసింది అనమాట. అలాంటివన్నిటికీ కూడా ఇది రామబాణమేనండి. ఒక విధంగా బ్రహ్మాస్త్రం అని కూడా అనొచ్చు అనమాట. ఈ పుల్ల మజ్జిగ మొక్కకి మంచిది, మొక్క పెరుగుదలకి పనిచేస్తుందండి. తర్వాత ఇలాగా చీడపీడలు ఉన్నా కూడా పోతాయి అన్నమాట. గొంగళి పురుగులు మాత్రం చాలా బాగా పోయాయండి. మనం ఒక కనీసం వారానికి ఒకసారి చల్లుకున్నాం అనుకోండి ఇలాగా, ఇలాంటివి ఏమన్నా మనం ఇంట్లో తయారు చేసినవి చక్కగా అన్నీ క్లియర్ అయిపోతాయండి. అందుకనే నేను ఇది వాడాను అనమాట. నేను వాడి చూసే మీకు ఈ వీడియో పెడుతున్నానండి. మీకు ఈ వీడియో నచ్చిందా అండి? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.